అకేషన్ ఏదైనా లొకేషన్ ఎక్కడైనా తెలుగు వారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే ఇక్కడ సిస్టమ్ లో ఉండే బ్యూటీ మీరు చూస్తే ఆల్ రిజర్వాయర్స్ లో యాజ్ ఆన్ టుడే ఎంత వాటర్ ఉంది ముందుగానే కొంత డిప్లీట్ కూడా చేశాం ఆ రివర్ లో క్యాచ్మెంట్ ఏరియా మొత్తం తీసుకొని ఎంత రెయిన్ పడుతుంది ఎన్ని టిఎంసీఎఫ్ వాటర్ వస్తుంది అక్కడి నుంచి ఇది ట్రావెల్ చేయాలంటే ఎంత దూరం పడుతుంది అల్టిమేట్గా ప్రకాశం జిల్లాలో లాస్ట్ టైం నాకు పెద్ద ప్రాబ్లం వచ్చింది ఇప్పుడు కూడా నిన్నంతా ఒక లెవెల్లో ఉన్నాం ఈరోజు మీరు చూస్తే పులిచెంతల దగ్గర ఒక లక్ష డెబ్బై వేలు డెబ్బై ఐదు వేల క్యూసెక్స్ ఆఫ్ ఇప్పుడు వచ్చేసే పరిస్థితి వచ్చింది అది రాత్రికి ఇక్కడికి వస్తుంది పక్కన మున్నేరు అవి కూడా వస్తున్నాయి అంటే ఈరోజు ఇప్పటికి ఫస్ట్ వార్నింగ్ ఇచ్చారు రాత్రికి సెకండ్ వార్నింగ్ వస్తాం ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ అనలైజ్ చేసుకొని ప్రిపేర్నెస్ ప్లానింగ్ ఇన్ అడ్వాన్స్ ఒకవేళ రిజర్వాయర్స్లో నీళ్లుంటే అడ్వాన్స్ ఎవక్వేషన్ చేసి కొంత క్వశ్చన్ పెట్టుకొని ఆపరేట్ చేయడం ఇప్పుడంతా కూడా ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తున్నాయి మీరు చూస్తే క్లౌడ్ బరస్టింగ్ ఒకేది ఇక్కడ నలభై సెంటీమీటర్లు వర్షపాతం నెవర్ యు ఇమేజెండ్ ఒకేది ఇక్కడ నలభై సెంటీమీటర్లు పడితే అక్కడ విభజమే బుడమేర్లో జరిగింది ఇప్పుడు తెలంగాణలో కూడా జరిగినట్టుంది వరంగల్ రోజు జరిగింది ఎంత థర్టీ ఫార్టీ ఫార్టీ టూ టు టెన్ సెంటీమీటర్ పడిపోయింది ఇలాంటివన్నీ కూడా ముందుగానే ఫోర్కాస్ట్ చేసి హెవీ టు మోడరేట్ ఎంత ఉంటుంది అది కూడా ఇంకా మనకు పర్ఫెక్ట్ కూడా రాల వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషనే కాకుండా ఇంటర్నేషనల్ గా ఆల్ ప్రిడిక్షన్స్ అవి కూడా తీసుకొని మేము ఒక మోడలింగ్ తయారు చేసుకుంటూ అక్కడి నుంచి ఇవన్నీ కూడా మానిటర్ చేస్తా వచ్చాం దీంతో ఈరోజు మీరు చూస్తే వన్ ఆఫ్ ది బెస్ట్ సిస్టమ్ పదహారు నెలలు తయారు చేశాం టెక్నాలజీని కూడా ఇంటిగ్రేట్ చేశాం టెక్నాలజీ ఇంటిగ్రేట్ ఇప్పుడు ఉదాహరణకు మీరు ఒక పెన్షన్ ఇస్తాం మేము రేపు మొదటి తారీఖున ప్రతి ఒక్క పెన్షన్ ఎక్కడిచ్చారో టెక్నాలజీ ఆడిటింగ్ ఆటోమేటిక్గా మాకు వచ్చేస్తుంది ఇంటి దగ్గర ఇచ్చారా వాళ్ళు ఏదైనా ఏజ్ హోమ్ ఉంటే ఇచ్చారా నరేగా వర్క్ సైట్ ఉంటే ఇచ్చారా లేదంటే పంచాయతీ ఆఫీసులు ఇచ్చారా ఎక్కడ ఇచ్చారో క్లియర్ క్లారిటీ వస్తుంది దాని రీజన్స్ కూడా జస్టిఫికేషన్ వస్తుంది మళ్ళీ వీళ్ళ బిహేవియర్ ఎట్టుంది ఉంది అనే దానిపైన ఐవీఆర్ఎస్ అడుగుతున్నాం రూడ్గా చేశారా గౌరవంగా ఇచ్చారా ఇవన్నీ ఒకప్పుడు రెండు లక్షల అరవై ఐదు వేల మందిని వాలంటీర్స్ని పెట్టారు ఒకరోజు పెన్షన్ ఇవ్వడానికి రెండు గంటల పనేది ఇప్పుడు లక్ష అరవై ఐదు వేల మందితో మూడు గంటల్లో పెన్షన్లు అయిపోతున్నాయి ఈరోజు మీరు చూస్తే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇలాంటివి జరిగితే బీభర్స్ జరిగితే ఒక వారం రోజులు కరెంట్ వచ్చేది కాదు రాత్రి ఎనిమిది గంటలకు పది గంటలకు అన్ని చార్జ్ చేసాం ఎక్కడికక్కడ విండు చూసుకున్నాం విండు విపరీతంగా ఉంటే ఒక రెండు మూడు గంటలు ఆఫ్ చేసాం అది ఆఫ్ చేసిన తర్వాత మళ్ళా విండి దగ్గర మళ్ళా ఛార్జ్ చేసాం కొన్ని పోల్స్ పోతే ఎరెక్ట్ చేసాం మనుషులు పెట్టుకున్నాం దగ్గర దగ్గర రెడీనెస్ కోసం ఒక పదివేల మందిని పెట్టుకున్నాం పోల్స్ అన్ని పెట్టుకున్నాం ట్రైటర్ అన్ని చేసేసాం అంటే ఏ మాత్రం ఇన్కన్వీనియన్స్ లేకుండా ఇమ్మీడియట్ గా చేయగలిగాం ఆల్ ఫీల్డ్స్ లో కూడా వాటర్ ని కట్ చేసాం వెల్ ఇన్ అడ్వాన్స్ ఎప్పుడైతే వాటర్ కట్ చేసామో దానివల్ల ఇప్పుడు వచ్చే నీళ్లు పడినాయంటే అవన్నీ డ్రైన్ అవుతున్నాయి అదే మరి ఆల్ డ్రైన్స్ కూడా లాస్ట్ లో అవుట్లెట్స్ ఉంటే అవన్నీ క్లియర్ చేయించాను హిస్టారికల్ ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి మాకు ఈస్ట్ గోదావరి నుండి పోయి వచ్చాను నేను అక్కడ రైన్ పడలేదు కానీ డ్రైన్స్ అన్ని ఆక్యుపై చేసేసారు ఇల్లీగల్ ఆక్యుపేషన్ జరిగింది ఎప్పుడైతే డ్రైన్స్ అన్ని ఆక్యుపై చేశారో ఒక పదహైదు ఇరవై మండలాలు దర్ ఈజ్ ప్రాబ్లం అలాంటివన్నీ క్లియర్ చేయకపోతే ఎప్పటికీ ప్రాబ్లం శాశ్వతంగా ఉంటుంది అక్కడ ఆల్ సిటీస్లో మీరు చూస్తే మొత్తం డ్రైన్స్ అన్ని ఆల్ అవుట్లెట్స్ అన్ని క్లియర్ చేసి పెట్టాం అందుకే సేమ్ డే ఈవినింగ్ అంతా నీళ్ళని వెళ్ళిపోయినాయి కొన్ని రెక్కలు నీళ్లు వస్తే మా వాళ్ళు డ్రోన్స్ పెట్టి లేకుంటే సీసీటీవీ కెమెరాలు తీసుకొని ఇమ్మీడియట్ ఇన్ఫర్మేషన్ దాన్ని టాలీ చేసి మళ్ళా మెసేజ్ పంపించారు సిసిటీవీ కెమెరాలో ఏ ప్రాంతంలో ఏ స్పాట్లో నీళ్లు ఉన్నాయో తీసుకొని వాళ్ళకు మెసేజ్ పంపించి డ్రైవ్ చేశాం దీనివల్ల మొత్తం కూడా మీరు చూస్తే మున్సిపాలిటీస్ అన్నీ కూడా ఈరోజు మార్నింగ్ మూడు ఆరులో స్క్రీన్ అయినాయి ఇంకా కొన్ని ప్రాంతాల్లో పైరు నుంచి నీళ్లు రావడం అలాంటివి వచ్చాయి నిన్న కూడా పరచూర్ నేషనల్ హైవే నేను పోయి చూశాను ఏరియల్ సర్వేలో ఆ నేషనల్ హైవేకి నీళ్లు ఎక్కువ వచ్చేసే కొంతకి అవి పోయే వెంట్స్ లేక కట్ అయింది అది ఈరోజు మార్నింగ్కే క్లియర్ చేస్తా ఉన్నారు అయిపోయి ఉండాలి అది కూడా రివ్యూ చేసుకుంటున్నాం ఈ విధంగా ఓవరాల్గా మీరు అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా చేశారు మా వాళ్ళు ఐఎమ్ వెరీ హ్యాపీ ఫస్ట్ టైం నా లైఫ్లో ఇంత ప్రామ్ట్ గా ఇంత ఉత్సాహంగా అందరూ కూడా కమిటెడ్గా ఒక పక్క వర్షం పడతా ఉంటే చెట్టు పడిపోతే చెట్టును క్లియర్ చేశారు ఒకప్పుడు చెట్టు పడిపోయిన తర్వాత నాలుగు రోజులకో ఒక వారానికి వచ్చేవాళ్ళు అది ఈసారి జరగలేదు ఎక్కడికక్కడ చెట్టు పడింది నేరుగా పవర్ సార్ తీసుకెళ్లారు కట్ చేసేసారు రోడ్డు ప్రొక్లని తీశారు పక్కన పడేశారు రోడ్డు క్లియర్ చేసేసారు ఈ విధంగా ఎక్కడికొకరు స్ఫూర్తిదాయకంగా ఎవరి పాటుకు వాళ్ళు ఒకరిని కాదు లాస్ట్ మైల్లో ఉండే పంచాయతీ గ్రామ సచివాలయంలో ఉండే సిబ్బంది వదుర్కొని లైన్ డిపార్ట్మెంట్లో ఉండే ప్రతి ఒక్కరూ వండర్ఫుల్ వర్క్ చేశారు అమేజింగ్ ఎక్స్పీరియన్స్ నాకు నేను చాలాసార్లు నేనే వెళ్ళేవాడిని చేసేవాడిని మళ్ళా వచ్చేవాళ్ళం అన్నీ అయ్యింది నిన్న నేను పోయి చూసినప్పుడు ఎక్కడికక్కడ ఈ క్యాంపులు పెట్టినప్పుడు రిలీఫ్ క్యాంపులు పెట్టినప్పుడు కూడా వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్ గర్భిణీ స్త్రీలు అందరినీ సేఫ్ ప్లేస్ తీసుకురావాలంటే అందరిని తీసుకొచ్చి పెట్టి మళ్ళీ ఇది అయిన తర్వాత పంపించాం అంటే ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఆల్మోస్ట్ వాళ్ళని చాలా సార్లు చూశాను గర్భిణీ సీళ్ళు అయితే చాలా ప్రెగ్నెంట్ లేడీస్ చాలా సఫర్ అయ్యారు అలాంటివన్నీ పర్ఫెక్ట్ గా కూడా చేశాం ఇక్కడ రియల్ టైం గవర్నెన్స్ కూడా ఆ రియల్ అప్రిషియేటింగ్ భాస్కర్ అండ్ స్టీ వీళ్ళందరూ కూడా ఈరోజు మీరు చూస్తే ఆల్ ఆర్ హైలీ క్వాలిఫైడ్ ఒక ఆరు మందిని ఇక్కడ వాళ్ళు చేసే పనికి అదనంగా ఈ పని అప్పచెప్పాం ఇక్కడే ఉన్నటువంటి మల్లిగా గారికి అయితే అమ్మాయి బీటెక్ సిఎస్సి ఐఐటి ఢిల్లీ ఎస్పీగా పనిచేశారు నాకు టెక్నికల్ సర్వీస్ అన్ని ఎస్పీ టెక్నికల్ సర్వీస్ పనిచేస్తూ ఇక్కడ ఎక్సెప్షియో జాయింట్ సెక్రటరీ టు గవర్నమెంట్ రియల్ టైం గవర్నెన్స్ చేస్తున్నారు ఇంకొక పక్కన ఈరోజు మీరు చూస్తే శ్రీమతి రెడ్డి దాత్రిరెడ్డి కూడా మొన్న జాయింట్ కలెక్టర్గా పనిచేసింది బీటెక్ ఫ్రమ్ ఐఐటి కరగ్పూర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ కర డచ్ బ్యాంక్ ఎక్స్ఐపీఎస్ కూడా ఐపీఎస్ వచ్చినాక మళ్ళా ఐఏఎస్కి వచ్చారు ఇప్పుడు ఆవిడైతే ఆర్టీఐహెచ్ చూసి ఇక్కడ మళ్ళా ఇన్ఛార్జ్ పెట్టాం ఎక్స్ఎఫ్ డిప్యూటీ సెక్రటరీ గవర్నమెంట్ ఆర్టీజీఎస్ కింద గీతాంజలి శర్మ ఈవిడు కూడా బిఎస్సి జువాలజీ హిందూ కాలేజ్ ఢిల్లీ యూనివర్సిటీ ఏపీ పబ్లిక్ పాలసీ జేఎన్టీ ఆవిడ